అర్హులైన రైతులకు ఏటా ఎకరానికి పదిహేను వేల రూపాయలు చెల్లించాలన్న.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మంచి శుభవార్త చెప్పింది ప్రభుత్వం. ఎందుకంటే తెలంగాణ రైతులకైతే వ్యవసాయానికి సంబంధించిన పథకాల్లో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన పథకం పైన ఈరోజు బడ్జెట్లో మాట్లాడడం అయితే జరిగింది. దాంతోపాటు రైతులకి రైతు భరోసా పథకం అయితే రైతుల ఖాతా అయితే డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. సో దాని గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడడం అయితే జరుగుతుంది. కాబట్టి విత్ ప్రూఫ్తో మీకు చాలామందికి ఫేక్ న్యూస్ అనుకుంటారు కాబట్టి వాళ్ళకైతే నేనైతే విత్ ప్రూఫ్తో అయితే స్టార్టింగ్లో అయితే పెట్టాను కదా. సో రైతులకు ఎప్పటి నుంచి డబ్బులు అయితే పడుతున్నాయి, అలాగే ఎంతమంది పడుతుంది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంది. ఒక్కసారి మీరు వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైతే రైతులు ఉంటారో కొంచెం సపోర్ట్ చేయాలి కాబట్టి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ఈ రోజున వచ్చేసి మనకైతే బడ్జెట్ సమావేశంలో మనకైతే భట్టి విక్రమ్ గారు మాట్లాడుతూ రైతు భరోసా సంబంధించిన గత ప్రభుత్వం ఎంతవరకు డబ్బులు కేటాయించింది, అలాగే ఏం చేసింది మాట్లాడారు. సో గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి మనకి ఎనభై నాలుగు వేల కోట్లు అయితే కేటాయించడం అయితే జరిగింది గత ఐదు సంవత్సరాల్లో. మేము అదే విధంగా చేస్తాం. కాకపోతే గత ప్రభుత్వం ఉన్నాడు ఉన్నప్పుడు ఏం చేశారంటే అనర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా అయితే రైతు భరోసా అడ్డోలుగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. మేము అలా కాకుండా ప్రత్యేకంగా రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఇస్తామని చెప్పారు. ఆయన ఇంకో మాట కూడా మాట్లాడడం అయితే జరిగింది. ఎందుకంటే మేమైతే సబ్ కమిటీల ద్వారా అయితే రైతులకైతే మేమైతే సర్వే అయితే ఇస్తున్నాం కాబట్టి సర్వే చేయించి ఎంతమంది రైతుల దగ్గర నుంచి కూడా కొన్ని ఎంతవరకు ఇవ్వాలి రైతు భరోసా అనేది మాట్లాడుతున్నారు. సో మనకైతే దాదాపు అయితే అన్ని నియోజక అన్ని నియోజకవర్గాలు కానీ అన్ని జిల్లాల్లో వచ్చేసి మనకైతే ప్రతి చోట రైతు వర్క్షాప్సే నడిపించారు గత పదిహేను రోజుల్లో. అక్కడి నుంచి అయితే ఇన్ఫర్మేషన్ తీసుకుని సబ్ కమిటీ ఇప్పుడు క్యాబినెట్లో అయితే మాట్లాడడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. రైతులకైతే అతి త్వరలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రైతుల ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఈసారి కూడా అయితే ప్రత్యేకంగా రైతులు అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే మాత్రమే ఇస్తామని చెప్తున్నారు. దాదాపు మనకైతే అందరికీ రైతు భరోసా అయితే డబ్బులు అయితే రావు ఈసారి పర్టికులర్గా అయితే చెప్పడం అయితే జరిగింది. సో మీకు ఎంతవరకు ఇవ్వాలి, పది ఎకరాలకి ఇవ్వాలి, పదిహేను ఎకరాలుగా, ఐదు ఎకరాలు ఎంతవరకు పరిమితం చేయాలనేది మీ ఒపీనియన్ కూడా మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే రైతులకైతే అతి త్వరలో అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు బడ్జెట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అదే పని చేస్తారు కాబట్టి. సో మనకైతే సబ్ కమిటీలు కూడా రిపోర్ట్లు అయితే ఇచ్చేసింది. మీ అభిప్రాయం కూడా వీడియో కింద కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్లో ఇన్ఫర్మేషన్ నేను పెడుతుంటాను కాబట్టి సో ఒక్కసారి మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. So thank you for watching friends. Jai Hind.